గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మనకి గంటి పెదపూడి, మన పి గన్నవరం మండలం గంటి పెదపూడి విలేజ్కి సంబంధించి 4 హ్యాబిటేషన్స్కి లింక్ అయిన గోదావరి కాలువ బావి నుంచి వెళ్ళే 4 హ్యాబిటేషన్స్కి ప్రతి వర్షాకాలంలో వచ్చే విధంగా ఈసారి కూడా టెంపరీగా వేసుకున్న ఈ రోడ్డు కొట్టుకుపోవడం జరిగింది. ఈ రోడ్డు కొట్టుకుపోవడం వల్ల పబ్లిక్ ఎవరికి కూడా, ఆ 4 గ్రామాల ప్రజలు ఎవరికి కూడా అసౌకర్యం లేకుండా మోటరైజ్డ్ బోట్స్ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కలెక్టర్ గారు ఇమీడియట్గా బోట్స్ అన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా వితౌట్ లైఫ్ జాకెట్ ఏ ఒక్కరు కూడా బోట్లో ప్రయాణించకుండా తగిన చర్యలు తీసుకోమని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇక్కడ 4 మోటరైజ్డ్ బోట్స్ ఇక్కడ fisheries department, revenue department, police department, అదేవిధంగా పంచాయతీ డిపార్ట్మెంట్ అందరూ కూడా 24 అవర్స్ మానిటర్ చేస్తున్నారు. మనకి నియర్లీ 2000 పాపులేషన్ ఈ గంటి పెదపూడికి సంబంధించి ఈ 4 హ్యాబిటేషన్స్లో ఉన్నారు. ఇక్కడ ఉన్న ఈ 4 హ్యాబిటేషన్లో ఉన్న ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఆల్రెడీ మేము తెలియజేసుకున్నాం. అత్యవసరమైన పనులు ఉంటే తప్ప ఈ బోట్లు ఇక్కడికి బయటికి రావద్దని చెప్పేసి వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ 4 హ్యాబిటేషన్ సంబంధించి విద్యార్థులు, స్టూడెంట్స్ అందరికీ కూడా హాలిడే డిక్లేర్ చేస్తున్నారు కలెక్టర్ గారు. కాబట్టి తల్లిదండ్రులు ఎవరూ వర్రీ అవ్వద్దు, ఎటువంటి వర్రీ అవ్వద్దు. పిల్లల్ని ఎవరిని కూడా ఈ బోట్లో స్కూల్స్ పంపించే ఏర్పాట్లు కూడా ఏం చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం.